Hi, welcome back Chandu Trucking USA. Almost ఒక 10 డేస్ నుంచి మీరు చూసిన ప్లేసెస్ తిరుగుతున్నాను. అండ్ ప్రజెంట్ నేను మిజోరీలో ఉన్నాను. ఆల్రెడీ లోడ్ పిక్ చేశాను నిన్న ఈవినింగ్. లోడ్ MINNESOTA తీసుకెళ్తున్నాను. మిన్నెసోటాలో ఒక ప్రైవేట్ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళకి డ్రాప్ చేయాలి. ఆ లోడ్ కూడా మీకు తెలిసిందే ఆల్రెడీ, అందుకే ఇంకా లోడింగ్ దగ్గర తీయలేదు. అది మన బేకరీ ఐటమ్, ఆ ఫ్లోర్, అదే ఆ ఫ్లోర్ మామూలుగా ప్యాకెట్స్ చేశారు. సో నాకు మార్నింగ్ 7 o'clock ఉంది లైవ్ అన్లోడ్ అంట. సో నేను ఇంకా తొందరగా వెళ్ళినా కూడా నాకు అన్లోడ్ చేయరు. ఇంకా ఎప్పుడులాగానే దగ్గరలో వరకు వెళ్ళి ఎక్కడైనా ట్రక్ స్టాప్లో షట్ డౌన్ చేస్తాను. అండ్ మార్నింగ్ బండి అన్లోడ్ పెడతాను. ఇంకా నెక్స్ట్ ట్రిప్ ఎక్కడికో ఇంకా తెలియదు. సో MINNESOTA వెళ్తున్నా కాబట్టి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు మరి ట్రాన్స్పోర్ట్ సైడ్ ఏమైనా రమ్మంటారా, ట్రాన్స్పోర్ట్ నుంచి నెక్స్ట్ లోడ్ ఇస్తారా, అది ఇంకా ఏం తెలీదు. సో అదే ముచ్చట. ఇంకా ఏదైనా ఉంటే మీకు వీడియోలో చెప్తాను. ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కాల్ చేశారు. అండ్ వాళ్ళని ఇందాక అడిగాను నేను ఎర్లీగా డ్రాప్ చేయొచ్చా అని. వాళ్ళు ఫస్ట్ లేదు, రేపు మార్నింగ్ వరకు వెయిట్ చేయాలన్నారు. ఎందుకని మంచిది, మేము ఒకసారి కనుక్కొని నీకు మళ్ళీ చేస్తామన్నారు. సో ఇప్పుడైతే వాళ్ళు కాల్ చేశారు, మామూలుగా ఈరోజు ఈవినింగే డ్రాప్ చేయొచ్చు, మేము స్కెడ్యూల్ టైం చేంజ్ చేస్తామన్నారు. సో ఈవినింగే డ్రాప్ చేస్తా. ఇంకా నెక్స్ట్ లోడ్ ఇంకా అయితే రాలేదు, వాళ్ళు we are working on it అని అంటున్నారు. సో అది ఎప్పుడన్నా రాని. సో ఇదైతే అన్లోడింగ్ చేసేది ఆ ప్లేస్ అయితే వెళ్ళి ఇది బండి అయితే అన్లోడ్ చేయించుకుంటాను. అండ్ ఇంకా కొంచెం ఫ్యూయల్ ఒకటి కొట్టించుకోవాలి, అంటే కొంచెం హాఫ్ ట్యాంక్ తక్కువ ఉంది. ఇప్పుడు దగ్గరలో ఒక లవ్స్ ఉంది, ఆ లవ్స్లో ఆపి ఫ్యూయల్ అయితే ఫిల్ చేసుకుంటాను. ఇంకా నేను స్టీరింగ్కి యాక్చువల్గా నేను మామూలుగా పట్టుకుంటాను కదా, I mean అది పట్టుకొని పట్టుకొని ఫింగర్స్ అంతా కొంచెం క్రాక్ లాగా అట్లా వస్తుంది. సో ఈ స్టీరింగ్కి అది హ్యాండిల్ గ్రిప్ ఒకటి తీసుకుంటాను ట్రక్ స్టాప్లో. ఇంకా నేనేం పెద్ద పైసలు పెట్టి కొనేది ఏం లేదు, అలా అని వాళ్ళు ఏం పుక్కటికి ఏమి ఇయ్యరు. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, నేను డీజిల్ ఫిల్ చేసుకుంటే మాకు పాయింట్స్ వస్తాయి, ట్రక్ స్టాప్లో ఏమన్నా కొనుక్కోవచ్చు తినేవి కానీ ఏదన్నా అని. సో ఆ పాయింట్స్ ఉన్నాయి నా దగ్గర, ఆ పాయింట్స్ యూజ్ చేస్తాను. అది ఈ స్టీరింగ్ అయితే హ్యాండిల్ అది గ్రిప్ ఒకటి తీసుకుంటాను. మీకు డీజిల్ ఫిల్ చేసుకున్నాక అది స్టీరింగ్ హ్యాండిల్ది తీసుకున్నా కూడా మీకు లోపల చూపిస్తాను.
సో ఇక్కడైతే ఇదొకటి ఉంది. అండ్ ఇదొక మోడల్ ఉంది. ఇదైతే కొంచెము ఇట్లా వీటిని ఏమంటారు, కొంచెం అయితే ఇది గ్రిప్ టైప్ ఉంది. ఇదైతే కొంచెం ఈడ లెదర్ టైప్ వచ్చి ఈడ కొంచెం స్మూత్ ఉంది. సో ఇది తీసుకుందాము. ఇదైతే కొంచెం గ్రిప్ టైప్ పట్టుకొని కొన్నట్టుంది. వచ్చేసి $33 అంట. ఇంకా మన కరెన్సీలో ఆల్మోస్ట్ ఒక క్లోజ్ టు ఒక 3000 వరకు అనుకోండి. నా దాంట్లో అయితే పాయింట్స్ ఉన్నాయి, సరిపోతుంది. సో ఇది వేసుకుందాము. సో వేసేసుకున్నాను, సెట్ అయింది. ఇప్పుడు చూడాలి ఇంకా నడిపాక కొంచెం ఎట్లుంటుందో. ఇప్పుడైతే కొంచెం గ్రిప్ టైప్ ఇది ఇక్కడ ఇవి వచ్చాయి కదా, సో పట్టుకోనికైతే బాగానే ఉంది. ఇంకా మీకు కొంచెం సేపు అయితే ఇంకా చీకటి కూడా అవుతుంది. ఇంకా మీకు డైరెక్ట్ ఇంకా అన్లోడింగ్ ప్లేస్ దగ్గరికి వెళ్ళి అక్కడ వీడియో కంటిన్యూ చేస్తాను.
Leave your coat, it isn't cold out. I'll be with you just in case. Don't be nervous, 'cause I'm here now. Fight the urge to stay the same. I got my hand out, won't you reach for me? Try to save you, but you're asleep. Darling, wake up and look at me. Everything they told you is make-believe. I won't make you wonder if I'm real. Darling, wake up, I'll never leave. I'll never leave. Leave your hat, I wanna see you. Don't be scared to show your face, 'cause you're as beautiful as heaven. And I was Confident is fake. That you're my hero, come to rescue me. And I wanna save you, 'cause darling, you saved me. Darling, wake up and look at me. Everything they told ya is make-believe.
So ఇదే అన్లోడింగ్ ప్లేస్. అండ్ ఒకరే వర్క్ చేస్తున్నట్టున్నారు లోపల. అండ్ నేను ఫస్ట్ అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ లైట్, అక్కడ ట్రైలర్, అక్కడికి వెళ్ళాను. అడ్రస్ అదే. కానీ అతను ఏమన్నాడంటే ఇక్కడికి రమ్మన్నాడు. తను వేరే బండి ఏదో అన్లోడింగ్ చేస్తున్నాడు, అది అయిపోగానే ఇక్కడికి వస్తాడంట. సో ఇది ఒక గ్రౌండ్, ఇక్కడ అన్లోడ్ చేస్తాడంట. ఈ డాక్ ముందు ఉండు, నేను వచ్చి సీల్ ఓపెన్ చేస్తా అన్నాడు. సో ఒక 10 నిమిషాలు అన్నాడు. తను రాగానే సీల్ ఓపెన్ చేయగానే అన్లోడ్ చేయించుకొని, అండ్ నెక్స్ట్ లోడ్ కూడా వచ్చింది. ఇక్కడ నుంచి ఇప్పుడున్న ఈ అన్లోడింగ్ ప్లేస్ నుంచి ఒక 2.5 అవర్స్ ఉంది. కానీ నాకు క్లాక్ సరిపోదు, అది రేపు మార్నింగ్ పిక్ చేసుకోవాలి లోడ్. సో నాకున్నదైతే ఒక 1.5 అవర్ ఏమో ఉంది క్లాక్. కొంచెం దూరం నడిపేసి ఇంకా ఆపేస్తాను. అండ్ రేపు మార్నింగ్ మీకు లైట్ వచ్చాక ఆ పికప్ చేసుకునే ప్లేస్ దగ్గర చూపిస్తాను ఒకసారి. సో ప్రస్తుతానికైతే అంతే. ఇక్కడ కొన్ని ట్రైలర్స్ అవి లోడెడ్ ఎంటీ మనకు తెలియదు. అండ్ అక్కడ ఒక 2 డాగ్స్, మొత్తం వీళ్ళదే. ఇప్పుడు నేను తీసుకొచ్చిన వాళ్ళ ప్లేస్ ఇది కూడా. సో ఇది ఒకటైతే ఖాళీగా ఉంది డాక్ ఇక్కడ సైడు. సో ఇక్కడ అన్లోడ్ చేస్తారు. మనోడు ఇప్పుడే కార్లో వచ్చి వెళ్ళిండు, అంటే లోపలికి వెళ్ళిండు, అన్లోడ్ చేస్తాడు అంటే సీల్ కట్ చేస్తాడు. సో ఇవి మీరు చూసిందే, అందుకే ఇంతకుముందు చూసిందే మీరు ఈ పిండి అవి ప్యాకెట్స్ టైపు. సో ఇంకా అన్లోడింగ్ చేయించుకొని కొంచెం దూరం నడిపి ఇంకా షట్ డౌన్ చేస్తాను ఎక్కడన్నా. ఇదే నేను మీకు నైట్ చెప్పిన ప్లేస్, నేను లోడ్ పిక్ చేసుకోవాల్సింది. అండ్ ఎంట్రన్స్ వచ్చి అక్కడ ఆరెంజ్ ట్రైలర్ ట్రక్ పక్క నుంచి. అండ్ ఆఫీస్ వచ్చి ఇక్కడ. ఆల్రెడీ పేపర్ వర్క్ తీసుకున్నాను అండ్ సీల్ కూడా ఇచ్చారు. సో ఇది మొత్తం ప్లేస్. నేను ఆల్రెడీ ఎంటీ డ్రాప్ చేశాను, వాళ్ళు డ్రాప్ చేయగానే వెంటనే తీసుకెళ్లారు ఆ ట్రైలర్ లోడింగ్ చేయడానికి. సో నాదైతే ఇప్పుడు లోడింగ్ ట్రైలర్ అయితే హుక్ చేసుకున్నాను.
సీల్ వాళ్ళు ఇచ్చారని చెప్పాను కదా, సీల్ వేయాలి. అండ్ లోపల ఒకసారి మీకు ఏం లోడ్ వేస్తారో తెలీదు, చూడాలి. ఇప్పుడు నేను సీల్ వేసే ముందే మీకు ట్రైలర్ డోర్ ఓపెన్ చేసి చూపిస్తా లోపల ఏం లోడ్ ఉందో. అండ్ ఇది డ్రాప్ చేయాల్సింది అయోవాలో, ఇక్కడ నుంచి ఒక 5 అవర్స్ ఉంది. అండ్ అక్కడ వచ్చేసి నేను లైవ్ అన్లోడ్ కాదు, ఇది జస్ట్ డ్రాప్ చేసి ఎంటీ పిక్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడే నేను ఇది సీల్ వేసే ముందే మీకు డోర్ ఓపెన్ చేసి లోపల ఏం లోడ్ ఉందో అయితే వీడియో చూపిస్తాను. సో అంతే, ఇందాక మీకు అక్కడ సైడ్ చూపించినట్టు ఆ లాస్ట్కి అదే ఇంకా ఎండ్. ఇక్కడ అంతా ఎంప్లాయీస్ పార్కింగ్ అది ఉంది. సో మీకైతే ఆ వెనకాల ట్రైలర్లో లోపల లోడ్ చూపిస్తాను. లోడ్ ఏం లేదు, మనము కార్డ్బోర్డ్ బాక్సెస్కి వాడతాం కదా మన అట్టవి అవన్నీ. సో అదే ఇంకా మీకు ఎట్లా చెప్పాలంటే, మామూలుగా మన పార్సల్స్కి ఏదైనా ఇల్లు మూవ్ అయ్యేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా గ్రోసరీ పెట్టే డబ్బాలు వస్తాయి కదా, సో అన్నీ కార్డ్బోర్డ్ ఇవి. సో ఇది లోడ్ వచ్చేసి ఇంకా మీకు అక్కడ అన్లోడింగ్ దగ్గరికి వెళ్ళి, అన్లోడింగ్ అంటే ఏం లేదు, అక్కడ డ్రాప్ చేయడమే. సో ఈ ట్రైలర్ డ్రాప్ చేసి ఇంకా ఎంటీ హుక్ చేసుకుంటాను. అండ్ అక్కడికి వెళ్ళే వరకు, ఆ ప్లేస్ చూపించే వరకు వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. సో ఇది లాక్ వేసేసుకుని ఇంకా స్టార్ట్ అవుతాం. నాకు మామూలుగా ట్రక్లో ఉంటున్నా కాబట్టి తెలియట్లేదు, నేను ట్రక్లో హీటర్ వేసుకుంటా కాబట్టి, కానీ చలి మాత్రము జోపుతుంది, చాలా గట్టిగా ఉంది. ఇట్లా బయట దిగితే ఏదో చేతులంతా ఏదో ఫ్రీజర్లో పెట్టినట్టుంది. ఇంకా నాకు ట్రక్లో హీటర్ నడుస్తుంది కాబట్టి నాకు బయట ఏమవుతుందో అంత తెలియట్లేదు. సో అది ముచ్చట. సో ఇంకా అయోవాకి అయితే స్టార్ట్ అయిపోతాను. ఈ డ్రాపింగ్ ప్లేస్కి అయితే వచ్చాను. అండ్ నాకు అక్కడ రైట్ సైడ్కి స్ట్రైట్గా కనిపిస్తున్నాయి కదా కొన్ని ట్రైలర్స్. సో అక్కడ చూపిస్తుంది షిప్పింగ్ ఆఫీస్. అండ్ ఇక్కడ వెయిట్ చేసేది ఏం లేదు, జస్ట్ ఈ లోడ్ ట్రైలర్ డ్రాప్ చేసేసి ఇంకా ఇప్పుడు నేను ఆపిన దగ్గర ఇక్కడ లెఫ్ట్ సైడ్కి ఎంటీ ట్రైలర్స్ ఉంది, ట్రాన్స్పోర్ట్ ఒకటి కనిపించింది. సో మీకు నేను ఇది డ్రాప్ చేశాక ఇది ఎక్కడ డ్రాప్ చేయమంటాడో తెలియదు, వాళ్ళకి పేపర్ వర్క్ ఇచ్చి డ్రాప్ చేశాక ఎంటీ పిక్ చేసుకుంటే చూపిస్తాను. ఇటు నాకు లెఫ్ట్ సైడ్కి ఉంది అది. ఇంకా ఇప్పుడు ఏమి ఇంకా నాకు లోడ్ అయితే లేదు. ఇంకా ఇది డ్రాప్ చేసి ఎంటీ తీసుకున్నాక దగ్గరలో ట్రక్ స్టాప్కి వెళ్ళిపోయి ఇంకా జస్ట్ స్నానం చేసి కుక్ చేసుకోవాలి. అండ్ ఫ్రిడ్జ్లో అయితే ఆ ష్రింప్ ఉంది, అదే మన రొయ్యలు ఉన్నాయి. జర ఏదన్నా రొయ్యల పులావ్ అన్న ఏదైనా చేసుకుంటాను. సో ముందైతే వీళ్ళకి పేపర్ వర్క్ ఇచ్చేసి వస్తాను.
అది ఆఫీస్ క్లోజ్ ఉంది. వాళ్ళు ఎవరు మార్నింగ్ 8 వరకు రారంట. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ట్రైలర్ డ్రాప్ చేసేసి అక్కడ ఒకటి మెయిల్ బాక్స్ టైప్ పెట్టారు ఆ డోర్ దగ్గర. సో పేపర్ సైన్ చేసి అందులో వేసేసే అన్నారు. సో ఇట్లనే స్ట్రైట్ వెనకకి ఈడ ట్రైలర్స్ ఉన్నాయి. సో అక్కడ పార్క్ చేసేయమన్నారు. ఇంకా ఎంటీ నేను ఇందాక చూసానని చెప్పాను కదా, సో ఆ ఎంటీ తీసుకొని వెళ్ళిపోతాను. ఇంకా వాళ్ళు రేపు మార్నింగ్ ఆ మెయిల్ బాక్స్లో పేపర్ వర్క్ చూసుకొని ట్రైలర్ వాళ్ళే లోపల ఇక్కడ వర్క్ చేసే ఈ యార్డ్ డ్రైవర్స్ వాళ్ళు డాక్లు పెట్టుకుంటారు. నేను చెప్పిన ఎంటీ ట్రైలర్ అటు సైడ్ ఉంది. ఇప్పుడు నేను టర్న్ చేశాక కనిపిస్తుంది రైట్ సైడ్కి ఫస్ట్ ట్రైలర్. సో అదైతే ఎంటీఏ అని అనుకుంటున్నాను, చూడాలి అక్కడికి. యా, ఎంటీ ట్రైలర్స్ అని ఇక్కడ బోర్డు పెట్టారు. సో ఇది ఎంటీఏ అనుకుంటా. ఇంకా దగ్గరలో ఉన్న ట్రక్ స్టాప్కి వెళ్ళి ముందు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కుక్ చేసుకుంటాను. ఇంకా రేపు వేరే ట్రిప్ రేపు వస్తుంది కాబట్టి ఇంకా ఏదన్నా ఇంకా సినిమా పెట్టుకొని జరా ఒక 2 బీర్లు తెచ్చుకొని కుక్ చేసుకొని తిని పడుకుంటాను ఇంకా. సో అందరికి మళ్ళీ కలుస్తాను. Good night.
Hope I don't forget every word I said. Then I think again. Always play pretend, logic in the end. Better run instead. And if you get me, I wanna stand to you, understand me. I wanna look through you. I wanna look through you. When the whole world seems on fire, when all the sudden dreams are blinded away. When it's over, what is the point? What is there to share? What is there to share? Better every day, but I run away. What if I could stay? Darker in the night, better hold me tight. Don't wanna turn away. And if you want to, I'd run right into you, get my hands dirty. I wanna pull through for you. I wanna pull through for you.